త్వరగా.
నేనేనా?
నిన్నే.
వెళ్తున్నా వెళ్తున్నా వెళ్తున్నా. ఇంటి పేరు ఎంత బావా?
ప్రభు దూత
బావా
అడుగు. ఏసయ్యాను,
ఏసయ్యా
ఏసయ్యాను,
ఏసయ్యా
ఏసయ్యా.
ఏసయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
స్తుతులు చెల్లించు. దేవాది దేవుడు చూస్తున్నాడు అక్కడి నుంచి.
స్తుతి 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 స్తోత్రం. అంటే ఇంటి దగ్గరకు వచ్చే కనపడుతుంది
స్తుతుల పాత్రుడా,
బా. మహిమ
స్తోత్రమయ్యా.
బా,
మహోన్నతుడా,
అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు.
వంటి వారు లేరు. ఆటగాడు కాదు అక్కడ, దేవుని దూత. త్వరగా వెళ్ళు,
వచ్చేసాను బావ, ఇంటికాడికి వచ్చేసాను.
చూపించు మరి వాళ్ళకి. హలో,
ఒకసారి బయటికి పిలుస్తా, కంగారు పడిపోతారేమో.
అక్కడే ఉన్నారా?
పిలుస్తా పిలుస్తా.
పిలు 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 పిలు,
అమ్మా ఎక్కడ ఉన్నావు? ఒకసారి బయటికి రా, బయటికి రా,
త్వరగా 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 త్వరగా.
త్వరగా రా.
ఎకసకాలు కాదు.
అటువైపు చూస్తూ ఉండు, చూస్తూ ఉండు, ఒక దూత కనపడుతుంది. దూడ కాదు నీ అమ్మకమ్మ, దూత అంటే దూడ అంటావు. దేవదూత కనపడుతుంది చూడు అన్నా.
పిలు. వంతెన మీద నుంచి పరిగెట్టుకుని వచ్చాను నేను. ఎక్కడో తిరుగుతుంది, అక్కడి నుంచి అలా తిరిగింది. ఆగమ్మ. ఆకాశంలో చూడు, అదిగో ఒక చోటే కనపడిందా? పెద్ద ఆకారం, తెల్లటి ఆకారం. అగో కనపడతలేదమ్మా నీకు? అదిగోమ్మా వెలుగ్గా కనపడతలే. అదిగో బా అమ్మాలకు కనపడతలేదు అంటుందేంటి?
నీకే కనపడుతున్నారా?
కనపడుతుంది క్లియర్గా.
ఫోటోది
అసలు ఫోటో కనపడతలే, చీకటిగానే ఉంది.
అమ్మ కనపడతలేదా?
లేదు. అబ్బా తిరుగులాడుతుంది పెద్దది. ఇప్పుడు పిలు నానా.
నాన్నకి
ఇప్పుడు కనిపించింది అమ్మకి, దండం పెట్టుకున్నాక.
స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం. నానా నానా ఒకసారి బయటికి రా, కంగారు పడకు, మెల్లగానే రా, బయటికి రా. దేవుని దూత, దేవుని దూత, తొందర్రా.
దేవుని దూత కనబడుతుంది.
పరిశుద్ధుడా, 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 స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి ప్రభు. ఇగో
కనపడుతుంది.
అదిగో వెలుగు కనపడుతుందా? ఇగో అడగండి, దేవుణ్ణి అడగండి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చూపించు.
స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. రక్షణ కొరకు మా కోసం వచ్చిన దేవా, మీకే వేలాది స్తుతులు స్తోత్రములు నాయనా.
క్యాప్చర్ ఫోటో క్యాప్చర్.
అసలు ఫోటో రావట్లేదు బావ, అసలు ఫోటో రావట్లేదు, ఫోటో రావట్లేదు, అసలు రావట్లేదు బావ, చీకటిగానే ఉంది.
చెల్లించండి, దేవుని స్తుతులు చెల్లించండి.
స్తుతి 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 స్తోత్రం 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 ప్రభువా, నీకే వేలాది స్తోత్రం.
దేవుని యొక్క చిగురు నీకు వచ్చింది చెప్పానా? చెప్పానా?
ముందు కనిపించలేదన్నమ్మ, క్లియర్ గా కల తిరుగుతుంది.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ స్తోత్రం ప్రభువా.
దేవుడి పని చేయాలి తప్ప లోకంలో కాదు.
నేను లోకంలో తిరగట్లేదు బాబా, అది కూడా దేవుని ఉద్దేశించిన కార్యమే. నేను వెళ్ళింది కూడా బైబిల్ నాలెడ్జ్ ఉంది, ప్రసంగం చెప్పగలను.
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు పడుకున్నట్టున్నాడు.
మహోన్నతుడా, దేవుని స్తుతించండి, మీ వెంటే ఉంటది అక్కడ.
స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. కరుణ గలవి.
నాయనా మా యందు మీరున్నారు దేవా. నాయనా నీ కాపుదలనిచ్చిన దేవా. స్తుతి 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 స్తోత్రమునైనా స్తుతినైనా దేవా.
అమ్మ ఫోన్ చేయి.
ఎవరికి?
మా అమ్మకే.
ఒకసారి నువ్వే కలిపేయకూడదా? కలిపేపోయావా?
పడుకుంటుందా? నాకు కాన్ఫిడెన్స్ వాళ్ళు తెలియదు.
11 అయిపోయింది.
సరే, చాలా అద్భుతం, దేవునికి మహిమ.
డాడీ వాట్సాప్ లో పంపించమంటే చూద్దాం.
క్యాప్చర్ అవ్వట్లేదా?
క్యాప్చర్ అవ్వట్లేదు బావ, కనబడుతుంది.
ఎక్కడ కనిపిస్తుంది? ఆకాశంలో.
సార్ ట్రై చేయి.
సూర్యుడు ఉదయించే ప్లేస్ నుంచి చూడు. సూర్యుడు ఉదయించే ప్లేస్ నుంచి చూడు బావ.
సూర్యుడు
సూర్యుడు ఉదయించే ప్లేస్ నుంచి. బాబోయ్, పెద్ద రెక్కలా.
దేవుని దూత వచ్చిందంటే ఏదో పని మీద, దేవుడి పని మీదే వచ్చింది అక్కడికి.
ఆయన వాగ్దానం ఇచ్చాడు, నువ్వు వెళ్ళు పనిలో నీ దేవదూతను సిద్ధపరిచించాను.
ఏమన్నాడు?
రాత్రి వాగ్దానం ఏం మార్కు 2:3, నీ మార్గం స్థిరం చేయడానికి నా దేవదూతను పంపానని వాగ్దానం ఇచ్చారు కదా.
ఓకేనా, నెరవేర్చాడా?
నెరవేర్చడమా?
నీకు నుండి నువ్వు దేవుడి పనే చేయాలి.
ప్రతి నెరవేర్చేసాడు. ఇవాళ దర్శనంతో చూపించింది చేశాడు. మీకు ఫోటోలు పెట్టాను మీకు?
అవును, నేను అదేగా అందుకే పెట్టాను నీకు. దేవుని ఆత్మ నీ మీద ఉంది కాబట్టి ఆ వాక్యం పెట్టాను నేను.
ఏది పెట్టారు బావా?
పరిశుద్ధాత్మ బలంగా దిగి వచ్చినాను.
ఆహా, మీకు ఫోటోలు పెట్టాను చూడలేదా?
చూడాల, నాకు నెట్టలేదుగా.
మార్నింగ్ చూడండి, నేను భవాని ఫోటోలు దిగాము. అజ్జు అజ్జు కడుపు నిండిపోయింది బావ ఇవాళ. లేకపోలేదు అది.
ఉన్నారా?
ఉన్నారు. స్పీకర్ పెట్టినా?
దేవదూత దేవదూత.
అమ్మ నాన్న కూడా కనపడుతుంది.
స్తోత్రములు దేవా, దేవానికి స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నీ దేవదూతను మా కొరకే పంపిన దేవానికి స్తోత్రం నాయనా. స్తుతి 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 స్తోత్రం.
స్టార్టింగ్ నేను అక్కడ చూసాను బావా, అలా ఎదరికి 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 ఎదరికంటూ వచ్చేసింది.
పక్కన దేవదూతల్ని మీ ఇంటి పక్కన ఉంచాడంటే అక్కడ ఏదో ప్రమాదం ఉంది కాబట్టి. అర్థమవుతుందా? ఒక వెళుతున్నప్పుడు
అదే అదే నా మీద టార్గెట్ ఎక్కువైంది, నాకు అర్థమైంది.
అదే నా బిడ్డ త్రోవ తప్పకూడదు. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆనుకున్నావో చాలా మంది నమ్మలేదు కదా.
అవును, ఇప్పుడు కూడా అక్కడ కూడా నమ్మలేదు కదా బావ. ఇవాళ అసలు మా ఫ్రెండ్స్ షాక్ అయిపోయారు అసలు, ఏంటి వీడు వాయిస్ కొంచెం గట్టిగా మాట్లాడాను అంతేగాని కోపంతో మాట్లాడలేదంట. కోపం తెచ్చుకోకుండా చాలా ప్రశాంతంగానే నవ్వుతూ చెప్పాను సమాధానాలు కూడా.
ఏం పర్వాలే, అంతటి భాగ్యం వచ్చింది.
అసలు ఇంత తక్కువ టైంలో ఇంతలాగా హెచ్చించాలా దేవుడు నన్ను.
నీ తల్లి గర్భం వేయకమునిపే ఆయన హెచ్చించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆయన దూతలు నీ ఇంటి కావలా ఉన్నాయని మీకు అర్థమైంది కదా.
ఇప్పుడు అర్థమైంది, రక్షణ పొందుకుంటారు.
రక్షణ పొందుకోండి.
ఇంకా నేను చెప్పాను, నాన్న కూడా రక్షణలోకి వస్తాడు, తమ్ముడు కూడా రక్షణలోకి వస్తున్నాడని అమ్మకి పొద్దున్న చెప్పాను. నాన్న కూడా తీసేసుకుంటాడు ఇంకా.
దేవుడి ఆత్మ నీ మీద బలంగా ఉంది. ఇంకా నువ్వు దేవుడి పని, లోక పని కాదు
అదే లోకం కాదు, ఇంకా నేను దేవుడి పని మీద ఉంటున్నాను.
అది. అందుకే దేవుడు ఈ మాట ద్వారా నీతో చెప్తున్నాడు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది. రాత్రి టయానికి వాగ్దానం ఇచ్చి ఈ టైం అవ్వకుండానే మళ్ళీ అసలు దూతని కనిపించేలా చేస్తాడు అని బాబా.
నా దేవుడు అంతే, వాగ్దానం ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు.
కనపడుతుంది, ఎవరికి పడితే వాళ్ళకి కనపడుతుంది.
కొంతమంది ప్రార్థనలో కనపడితే మీకు డైరెక్ట్ గానే కనపడుతున్నాడు. అందుబట్టి దేవుని మహిమ.
ఆహా.
ప్రార్థనలో ప్రకాశవంతమైన వెలుగు.
అవును, ప్రార్థనలు ప్రకాశవంతమైన వెలుగే.
ఆ వెలుగులో దూత కనపడతాడు.
వందనాలమ్మా అనిల్.
వందనాలు వందనాలు.
ఇదిగో నా దూత నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును.
నేను మొన్న
దేవుడిచ్చిన వాగ్దానం రాత్రి నాకు.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ ఘనత కలుగును గాక.
మహిమ.
ఆమేన్.
శ్రేష్టమైన వాగ్దానం వస్తుంది. అహరోను కర్ర చిగురించును,
అర్థం కాల.
అహరోను కర్ర చిగురించును అని ఉంది కదా.
అసలు
బాదమ్మ కాయ పూయును అన్నది అంటే నువ్వు దేవుని సేవకే వాడబడుతున్నావు. అయితే
ఖచ్చితంగా నేను చేసే ప్రతి పని సేవ కోసమే చేస్తున్నట్టుగా వెళ్తుంది ప్రతిదీ.
లోక పని మానేసి ఇక దేవుని వైపు తిరుగు, సమయం లేదు ఇక్కడ.
ఆగు సార్, అమ్మలు మాట్లాడుతున్నారు.
మొన్న ప్రార్థనలో కూడా ఏసుకేమో తెల్లటి అనేది మహిమ ఉంది, లైట్ వెలుగులాగా.
దేవుని స్తోత్రం,
అర్జునికేమో పావురం తిరుగుతుంది తల చుట్టూ, ఆ తలపైన ఆగి ఇలా రెక్కలతో కాపుదలనిచ్చినట్టు ఇచ్చింది. అలాగే
దేవుని స్తోత్రం.
లైట్ వెలుగులాగా కిరీటంలాగా ఉంది అర్జున్ చుట్టూ.
ఎవరైనా నమ్ముతారా? ఎవరైనా నమ్ముతారా?
నమ్మరు మరి.
కానీ నేను నమ్ముతాను, ఎందుకంటే దేవుడు చేస్తాడని వాగ్దానం ఇచ్చాడు.
దేవుడికి అప్పగించుకున్నాను నాన్న, నేను దేవుడికి అప్పగించుకున్నాను. మీ
దేవదూతలు నీకు కనిపిస్తున్నాయంటే
మాయ కోసం అయితే కొంచెం కష్టంగానే కనపడుతున్నాడు మీ మాయ.
లేదు, ఇప్పుడు నాన్నకు కూడా నమ్మకం వచ్చింది.
దేవుడు మరి దేవుడు తనతో మాట్లాడాలనుకుంటున్నాను, మరి దేవుడే మాట్లాడాలి.
మాట్లాడక్కర్లా, డైరెక్ట్ గానే చెప్తారు.
దేవుడు మాట్లాడి దూతనే పంపించాడు, ఇంకేంటి దేవుడితో మాట్లాడు?
దూతనే చూసాను నాన్న, ఇంకేంటి,
స్తోత్రం నాయన. నాయన మా జీవితాల కోసం మా కోసం దేవుడే పంపించాడు.
దేవుడే దిగిచ్చాడు,
దేవుడే మీకు దర్శనం ఇచ్చినాక ఇంకా దేవుడే మిమ్మల్ని మార్చాలని
దేవుడే వద్ద వచ్చాక ఇంకేంటి, దేనికి భయపడతారు?
ఏంటి?
నేను దేవునికి తప్ప
అసలు నీకు అదే చెప్పా.
అనాలి, దేవునికి మాత్రమే భయపడాలి, మనుషులు కాదు.
అవును.
దేవుడు ఆయన ఉగ్రత దగ్గరలో ఉందమ్మా, ఇక నా పని మీరు చేయాలని దేవుడు తన దూతను పంపించాడు మీ మధ్యలోకి.
ఇందాక వాక్యం కూడా మా ఇంట్లో దేవుణ్ణి ప్రార్థన పెట్టుకోమని ఆయన పాస్టర్ గారికి దర్శనం.